మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వల్లివేస్తున్నటువంటి అసత్యాల పరంపరల్లో ఇంకొక మచ్చుతునక. పద్దెనిమిది ఇరవై మూడు ఏళ్ల మధ్య వయసు గల విద్యార్థులు, కాలేజీల్లో యూనివర్సిటీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థుల్లో గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో బాగా వృద్ధి సాధించాం. ఎనిమిది శాతం మేము సాధించాం. నేను చేసిన కార్యక్రమాల వల్లనే సాధించాం. దానికి ఎస్సీ పిల్లల్లో, ఎస్టీ పిల్లల్లో, జనరల్ పిల్లల్లో, మహిళల్లో గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో బాగా పెరిగిందని చెప్పి ఆయన చెప్పిన మాట వాస్తవం, అది యథార్థం. కానీ అది ఏ సంవత్సరానిది? మీరు చెప్పినటువంటి రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరం అనేది కేంద్ర ప్రభుత్వం విద్యాశాఖ ఏదైతే ఉందో ఏషియా అనేటటువంటి నివేదిక ద్వారా ఆ నివేదికలో పొందుపరిచిన గణాంకాలను మీరు చెప్పారు. ఆ గణాంకాలు ఏ సంవత్సరానికి సూచిస్తున్నాయి? రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ముప్పై నాటికి ఉన్నటువంటి గణాంకాలు సూచిస్తున్నాయి. అంటే అది ఎవరిది? మీరు వచ్చి రెండు నెలలు అయింది అప్పటికి. తెలుగుదేశం ప్రభుత్వం సాధించినటువంటి కృషి, చంద్రబాబు నాయుడు గారి పట్టుదలతో సాధించినటువంటి ప్రగతిని మీరు మీ ఖాతాలో వేసుకోవాలని చూడడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈరోజు అంతేకాదు, తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పదిహేను పదహారులో ముప్పై పాయింట్ నాలుగు శాతం ఎన్రోల్మెంట్ ఉంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాటికి ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది శాతం పెంచాం. అంటే ఇది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి కృషి వలన ఎంతో సాధించాం. ఇవి వాస్తవాలు. ఇవి మీరు చెప్పినటువంటి లెక్కలు కరెక్టే, కానీ ఆ లెక్కలు మీవి కాదు, అవి మావి, మా ప్రభుత్వానివి.